హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. ఈరోజు నేను చికెన్ తోటి మంచి గ్రేవీ, ఇప్పటికీ నేను చాలా చికెన్ కర్రీస్ చేసినాను, మన వీడియోలో ఉన్నాయి. ఇది కూడా ఒక వెరైటీ అండి. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలకి, నాన్లకి, తర్వాత గారెలు చేసుకున్న వైట్ రైస్లకి, బిర్యానీలకి, ఎందులోకైనా బాగుంటుంది. బగారాకి కూడా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలని చూపిస్తానండి. ఇది హాఫ్ కేజీ కొంచెం ఎక్కువ ఉంది. దీంట్లో ఒక పావు టీ స్పూన్ కొంచెం ఎక్కువ అనుకోండి సాల్ట్. మళ్ళీ తర్వాత మనకు పడుతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు మ్యారినేట్ చేద్దాము. ఒక టీ స్పూన్ కూడా నిమ్మరసం వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని పక్కన పెట్టేద్దాము. ఈ లోపల మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకునేసరికి ఇది కొంచెం మ్యారినేట్ అవుతుంది. ఇలా చేస్తే మనకి నిమ్మరసం ఇవన్నీ వేస్తాం కదా, మంచి టేస్ట్గా ఉంటుంది. ప్లస్ ముక్క కూడా మంచిగా ఇట్లా తినేటప్పుడు బాగుంటుందండి. ఇప్పుడు నేను మూత పెట్టేసి పక్కన పెడతాను. మిగతా అన్నీ నేను అరేంజ్ చేస్తాను. ఇప్పుడు దీనికి ఒక మసాలా చేసుకుందామండి. దానికి ఏమేం కావాలో నేను చెప్తాను. ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లో సిరంజి అంటారు, సార పలుకులు అంటారు, సిరంజి అంటారు. ఒక టీ స్పూను సిరంజి పలుకులు, తర్వాత ఒక టేబుల్ స్పూను దోస పలుకులు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఏమో వాటర్ మిలాన్ గింజలు అవి, తర్వాత ఒక 4-5 కాజు. నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి. దీంట్లోనే ఇప్పుడు నేను కూర వండుతాను. ఇప్పుడు నాకు ఇవి పల్లీలు, ఇవి ఒక 1.5 టేబుల్ స్పూన్ ఉంటాయి. ఇవి దోరగా వేయించుకోవాలి. వేయించుకొని ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసాం కదా పలుకులు, ఇవి పల్లీలు కూడా వేయించేసుకొని దీంట్లో వేసుకోవాలి. గ్రేవీ చాలా రిచ్గా ఉంటుందండి, తిక్కుగా వస్తుంది. మనకి పూరీలకి ఇట్లా గారెలు చేసుకుంటాం కదా, బొబ్బరి గారెలు, పెసర గారెలు, వాటికి చాలా బాగుంటుంది అనమాట. గ్రేవీతో తింటే సూపర్ ఉంటుంది కదా, అన్నములకైనా కానీ బాగుంటుందండి. వీటిని దోరగా వేయించుకుందాము. ఒకసారి ఇలా చేసి చూడండి. ఇవన్నీ వేసి అద్దరిపోతుంది అసలు. హోటల్లో కూడా వాళ్ళు ఇంత ఇయ్యరు, వాళ్ళకి బిజినెస్ మైండ్ కాబట్టి ఇన్ని పలుకులు అలా వేస్తే వాళ్ళకి ఏం గిట్టుబాటు కాదు కదా. మనం ఇంట్లో చేసుకుంటే ఇలా రిచ్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. ముక్క కంటే మీరు జ్యూసీనే ఎక్కువ తింటారు, ఆ గ్రేవీని చాలా ఇష్టపడతారు, అంత బాగుంటుంది. వీటిని దోరగా వేయించుకుంటాను నేను. ఇప్పుడు ఈ జార్లలో నేను ఉప్పు కూడా వేస్తున్నాను అండి. ఒక టీ స్పూన్ అంత తక్కువని హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇవన్నీ మనం గల్లుప్పు అనమాట అది. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకోవాలి, పొడి చేసుకోవాలండి. పొడి చేసుకుంటే బాగుంటుంది, మెత్తగా పొడి చేయాలి. పల్లీలు వేగిపోయినాయండి. ఇప్పుడు నేను ఈ జార్లకు వేసుకుంటాను ఇవి. ఇప్పుడు దీన్ని మంచిగా పొడి చేస్తాను. ఇప్పుడు ఇదే గిన్నెలోకి ఆయిల్ వేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి.
సరిపోద్దండి. చూడండి, కనపడుతుంది కదా. ఓకే, ఇప్పుడు ఇది గిన్నె వేడిగా ఉంది కదా, ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు దీంట్లోకి మనము ఉల్లిపాయలండి, ఒక రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను, అవి వేసేసుకోండి. తర్వాత ఇప్పుడు వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. కొద్దిసేపు మూత పెడదామండి. దీంట్లోకి పసుపు వేసుకోండి, పావు టీ స్పూన్ కంటే ఎక్కువ వేసుకున్నాను. ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టండి. కొంచెం ఉల్లిపాయలు మగ్గాలండి అవి. ఇప్పుడు చూద్దామండి, ఇది ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. మనము చికెన్లో నేను హాఫ్ టీ స్పూన్ వేసాను కదా, ఇందులో 1 టీ స్పూన్ వేసుకోండి. ఇది నూనెలో వేగితే చాలా టేస్టీగా ఉంటుందండి, మంచి సువాసన వస్తుంది. కొంచెం దాన్ని వేయించుకోవాలి, పచ్చి వాసన పోయేదాకా కొంచెం వేయించుకోవాలి, బాగుంటుంది ఇలా చేస్తే. చూడండి, అల్లం వెల్లుల్లి ముద్ద వేగింది, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు మనము ఈ చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఇది దీంట్లో వేసేసుకోండి. వేసుకొని మంచి కలపండి. మనకి ఉల్లిపాయలు సగమే వేగినాయండి. ఇప్పుడు ఉల్లిపాయలతో పాటు ఈ చికెన్ కూడా వేగుతుంది, రెండు కలిపి మంచిగా వేగుతాయి అన్నమాట. కలిపేసాను. దీన్ని మూత పెడదాము. మూత పెట్టి స్టవ్ మీడియంగా పెట్టుకోండి. మంట ఎక్కువైతే మరి మాడిపోతుంది, కొంచెం అందులో నీళ్లు ఊరాలి కదా. ఇప్పుడు ఇదే టైంలో మనము ఇది పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. ఒక 3-4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను ఇలా పొడుగు పొడుగు. మీకు ఇలా ఇష్టం లేకుంటే సన్నగైనా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే ఇష్టం లేకుండా తీసేయచ్చు. అందులో ఉడికిన పచ్చిమిరపకాయలు కూడా బాగా టేస్టీగా ఉంటాయి, అందుకే అలా పొడుగేసాను నేను. మీకు నచ్చకుంటే చిన్న చిన్నగా వేసుకోండి. మూత పెడతాను. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, నేను మిక్సీ పట్టాను. మీకు మరీ మెత్త నెమ్మది నెమ్మది. ఇందులో మీరు కొన్ని నీళ్ళు వేసుకొని మంచి పేస్ట్ చేసుకోవాలి. ఇలా అయితే కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది. మీ నీళ్ళు వేసుకుంటే చాలా పేస్ట్ అవుతుందండి. నేను నీళ్ళు వేసి పేస్ట్ చేస్తాను దీన్ని. చూద్దామండి, మధ్యలో ఒకసారి కలుపుదాము, లేకపోతే అడుగంటిపోతుంది. నీళ్ళు వస్తున్నాయి, ఒకసారి కలిపేసుకోండి. మళ్ళీ కూడా మనం మూత పెడదామండి. మూత పెడితే ఇంకా కొంచెం నీళ్ళు ఊరాలి, ఆ నీళ్ళన్నీ మళ్ళీ షింక్ అవ్వాలన్నమాట. స్టవ్ మీడియం కంటే తక్కువనే పెట్టుకోండి, ఓకేనా? ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దామండి ఒకసారి.
నీళ్ళు వచ్చాయండి చూడండి. ఇప్పుడు నేను దీంట్లోకి టమాటాలు, చిన్న చిన్న టమాటాలు రెండండి, ఇందులో మధ్యలో పెట్టేసుకోండి. మధ్యలో పెట్టేసుకొని వీటి మీద కొంచెం సాల్ట్ వేయండి. టమాటా మీద కొంచెం సాల్ట్ వేసుకోండి. అది తొందరగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇట ఉప్పు వేస్తే ఇది టమాటాలు తొందరగా మెత్తగా అయిపోతాయి. తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెడదాము. చూద్దామండి ఒకసారి మూత తీసి. టమాటాలు స్మాష్ అయిపోయినాయి చూడండి, గుజ్జు గుజ్జు అయిపోయినాయి. ఇప్పుడు ఇది మొత్తం ఇలా కలిపేసుకోండి. కలిపేసుకొని కొంచెం సేపు మళ్ళీ పెడతానండి మూత. కొంచెం ఆయిల్ ఇట్లా బయటకు వస్తే అప్పుడు మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అయితే తర్వాత కారాలు ఉప్పులు వేసుకుందాము. చూద్దామండి, కొంచెం ఆయిల్ వస్తుంది బయటికి. ఇప్పుడు దీనికి సరిపడా మనం కారం వేసుకుందాం. నేను మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే గ్రేవీ వేస్తున్నాను కదా, అది మసాలా అంతా కొంచెము కారంగానే ఉండాలి కదా, కొంచెం కారం ఎక్కువ పడుతుంది. నేను 2 టీ స్పూన్స్ వేస్తున్నాను, సారీ. మీరు మీ కారానికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. మీరు ఎలా తింటారు, మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టేసి వేసుకోండి. నేను ఆల్రెడీ 2 సార్లు ఉప్పు వేసాను, ఇంక కొంచెం వేస్తున్నాను. చూసుకొని తర్వాత వేసుకోవచ్చు, సాల్ట్ అయినా ఇది మిర్చి పౌడర్ అయినా. ఇప్పుడు దీంట్లోకి నేను ధనియాల పొడి 1 టీ స్పూను ధనియాల పొడి, హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి. ఇప్పుడు అంతా కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక్క 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టండి. ఇప్పుడు ఈ కారాలు ధనియాల పొడి ఇవన్నీ కూడా మనకి నూనెలో మగ్గాలి. ఒకసారి మూతిద్దాము. చూడండి, ఇది ఉప్పు కారాలు కూడా అన్నీ నూనెలో మగ్గినాయి, నూనె వస్తుంది బయటికి. ఇప్పుడు దీంట్లోకి కసూరి మేతి అండి, కొంచెమే తీసుకున్నాను. ఇలా నలిపేసుకోండి. దీని ఫ్లేవరు టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒకసారి కలుపుకోండి. కలిపేసుకొని ఇప్పుడు మనము రుబ్బుకున్న పేస్ట్ను ఇందులో వేసుకుందాము. చాలా మెత్తని పేస్ట్ చేశాను, చాలా బాగుంటుందండి ఈ టేస్ట్ అయితే. ఇందులో కొన్ని నీళ్ళు పోస్తాను, ఇది ఒకసారి కలిపేసుకోండి. గ్రేవీ అయితే అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది. పూరీలకు చపాతీలకి ఎలా చేసుకున్నా మీకు సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక నలుగురు తినవచ్చు ఈజీగా, నలుగురంటే ఐదుగురైనా తినవచ్చు. కొద్దిసేపు పెడదాం మూత. ఒకసారి కలిపేసేయండి. నూనె వచ్చింది చూడండి బయటికి, లేకపోతే ఇంకా కాసేపు అయితే మాడిపోతుంది. ఇప్పుడే నీళ్ళు వేసుకోవాలి. మొత్తం గ్రేవీ గ్రేవీ ఉంది కదా, ఇది ఉడకడానికి సరిపోని నీళ్ళు వేసుకోండి.
మనకి ముక్క మంచిగా ఉడకాలి, ప్లస్ గ్రేవీ కూడా చిక్కగా ఉండాలి. అందుకని నీళ్ళు కొన్ని పడతాయండి. దీంట్లోకి ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాము. అందులోనే కొంచెం కరివేపాకు ఉందండి. అన్నీ కలిపేసి ఒక దగ్గరే ఉన్నాయి. కరివేపాకు కూడా బాగుంటుంది వేస్తే. కొంచెమే ఒక నాలుగైదు రెమ్మలు ఉన్నాయి అంతే, రెమ్మలు కాదు ఆకులు. ఇప్పుడు చూసుకోండి మీరు టేస్ట్, ఉప్పు కారాలు సరిపోయినాయా లేదా. ఒకవేళ తక్కువ ఉంటే వేసేసుకోండి. బాగుందండి, బాగుంది. మూత పెట్టేస్తాను, అది ఉడకాలి. కర్రీ అయిపోయిందండి, చూద్దామా? చూడండి చిక్కగా అయింది మనకి గ్రేవీ కూడా, ముక్క కూడా ఉడికిపోయిందండి. ఆయిల్ కూడా పైకి వచ్చింది, కనబడుతుందా అండి? నేను ఇప్పుడు ఇంకా స్టవ్ బంద్ చేస్తాను. చల్లగా అయితే ఇంకా దగ్గరికి అవుతుంది. స్టవ్ బంద్ చేస్తున్నాను, సర్వింగ్ బౌల్లోకి వేసుకుంటాను. ముక్క చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. నేను సర్వింగ్ బౌల్లోకి వేస్తాను. కర్రీ అయిపోయింది మనది, స్టవ్ బంద్ చేసా. చూసారండి, మంచి రిచ్ అయిన గ్రేవీ, టేస్టీగా ఉంది. మనం ఈ మసాలా వేసుకున్నాం కదా, కొంచెం కారం ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే రుచి బాగుంటుందండి, లేకపోతే చప్పగా అనిపిస్తుంది. దీంట్లోకి ఇంకా నేను ఏమి మసాలాలు కూడా వేయలేదు, సూపర్ టేస్టీ ఉంది. కావాలంటే మీరు ఇంకా ఘాటు కావాలంటే లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క పొడి ఉంటుంది కదా, అది వేసుకోండి. నేను వేయట్లేదు, నాకైతే సూపర్ ఉందండి ఇది. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకో వంటలో కలిసేంతవరకు బాయ్.